Hi, welcome back to Nanisalma vlogs. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను ఇప్పుడు పిట్టు తయారు చేస్తున్నాను, మీరు కూడా చూసేయండి. దేంతో అనుకుంటున్నారు? జొన్నలతో తయారు చేద్దామా? వచ్చేయండి. జొన్నలు పావు కేజీ తీసుకున్నాను. ఈ జొన్నలు నానబెట్టుకోవాలి. మినిమం మ్యాక్సిమం 8 అవర్స్ నానబెట్టుకుంటే బాగా వస్తుంది. నానబెట్టుకోవాలి. నేను ఇవి ఆల్రెడీ నానబెట్టేసే ఉంచాను. నానబెట్టేసినాక వీటిల్ని దంచుకోవాలి. దంచుకోవడం అయితే ఇప్పుడు మిక్సీ వేసుకున్నాం కదా, ఈ మిక్సీ వేసుకున్న దాన్ని ఇడ్లీ పాత్ర, మీ ఇంట్లో ఇడ్లీ పాత్ర ఉంటే ఆ ఇడ్లీ పాత్రలోకి ఇడ్లీలోకి ఎలా అయితే నీళ్లు పడతామో అలా నీళ్లు పట్టి పెట్టుకోవాలి. దీంతో క్లోజ్ చేసుకోవాలి. చూసారు కదా, అన్ని క్లోజ్ చేసుకోవాలి, లోపలిది ఏమీ కనపడకుండా. ఓకే, ఇప్పుడు పొయ్యి వెలిగించి పొయ్యి మీద పెట్టుకుందాం. ఉడికేలోపు బెల్లము యాలుక్కాయలు దంచుకుందాం. ఉడికిపోయింది కదా, దీంట్లో బెల్లం వేసుకొని కలుపుకుందాం. అది కొబ్బరి కూడా వేసుకుంటే బాగుంటుంది, కానీ కొబ్బరి వేస్తే మా అమ్మాయి తిందని కొబ్బరి వేయట్లేదు నేను. నెయ్యి కూడా వేసేసుకొని కలుపుకుందాము.